namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. విజయవాడ వరద ప్రాంతాలకు పొదిలి నుండి తరలి వెళ్లిన నీటి సరఫరా ట్యాంకర్లు. వివరాలకు వెళ్తే, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల ప్రకారం రాష్ట్ర మన్ మున్సిపల్ శాఖ మంత్రి పి నారాయణ రాష్ట్రంలోని మూడు డివిజన్ల నుండి మంచినీటి సరఫరా ట్యాంకర్లను విజయవాడ వరద బాధితులకు మంచినీటి సరఫరా కొరకు ట్యాంకర్లను పంపాలని కోరగా మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి పొదిలి నగర పంచాయతీ నుండి పదిహేను ట్యాంకర్లను ఈరోజు పంపడమైంది. ఈ కార్యక్రమంలో Podili municipal incharge commissioner Bhupal Reddy, జిల్లా ముస్లిం మైనార్టీ సెల్ అధ్యక్షులు షేక్ రసూల్ మహమ్మద్, మండల పట్టణ కన్వీనర్లు మేగడ ఓబులెడ్డి, ముల్లా కుద్దూస్, మాజీ సర్పంచ్ కాటూరు చిన్నబాబు, కాటూరు శ్రీను, ఎస్ఎం బాషా, యాసిన్, ఆరికరాము, అల్లాబకాష్, జిలానీ, మౌలాలి, సురేష్, సూరి, శ్రీకాంత్, ముక్కర కిరణ్, బుజ్జి, నజీర్ అహ్మద్, రఫీ, బొడ్డు సుబ్బయ్య, అంకిత మోహన్ రావు, సామి రాజా, పి వెంకటేశ్వర్లు, రమేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని ట్రాక్టర్లను విజయవాడకు పంపించారు.
ఈరోజు అందరికీ నమస్కారం. ఈ రోజున పొదిలి నుంచి మున్సిపాలిటీ నీళ్లు తోలే బండ్లని అధికారికంగా చంద్రబాబు నాయుడు గారు విజయవాడలో అక్కడ వరద వచ్చి కొన్ని ఊర్లు కొద్దిగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే అక్కడ మన పొదిలి నుంచి మున్సిపాలిటీ నుంచి ఇక్కడ పొదిల్లో నీళ్లు తోలే ట్యాంకర్లని విజయవాడకి పంపించేదానికి చంద్రబాబు నాయుడు గారు మున్సిపాలిటీ కమిషనర్ గారు చెప్తే ఇక్కడి నుంచి ఒక ఇరవై బండ్లు పోవటం జరుగుతుంది. అలానే రాష్ట్ర వ్యాప్తంగా చాలా బాధాకరమైన విషయం, విజయవాడలో గుంటూరు వరద నీటికి చాలా ఇబ్బంది పడుతుంటే చంద్రబాబు నాయుడు కాదు రెయ్యం పగలు ప్రజల విషయాలు తెలుసుకోవటానికి ఆయన పడవలో ప్రయాణించి అక్కడ కావలసిన నిత్యావసర వస్తువులు కానివ్వండి, అలానే ఆహారం కానివ్వండి, నీళ్లు కానివ్వండి, వాళ్లకు మంచి వసతులు కల్పిస్తున్న నాయకుడు ఎవరంటే మహానుభావుడు అనుకొని చెప్పుకోవాలా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా. అందుకాబట్టి మేము తెలుగుదేశం పార్టీ తరపు నుంచి అందరము ఒక కలిసికట్టుగా ఇక్కడి నుంచి బండ్లు పంపించే ఏర్పాటు చేసేదానికి మేము పూనుకున్నాం.
వరదల వరదల ప్రస్తుతము తుఫాను వల్ల విజయవాడ మొత్తం వరదమై ఉన్నందున అక్కడున్న వాటర్ వర్క్స్కి సంబంధించి హెడ్ రెగ్యులేటర్స్ నుంచి మనం పైప్ లైన్ ద్వారా వాటర్ ఇవ్వడానికి ఇబ్బందిగా ఉన్నందున ప్రస్తుతము ఆ రిపేర్లన్నీ చేసేసుకొని, ఆ కంటామినేషన్ అన్నీ తీసేసుకొని అప్పటి వరకు మనకి టెంపరీగా వాటర్ ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా చేయాల్సి ఉంది విజయవాడ నగరం మొత్తానికి. సో విజయవాడ నగరం మొత్తానికి వాటర్ ట్యాంకర్లో నీటి సరఫరా చేయడానికి విజయవాడలో తగినన్ని ట్యాంకర్లు లేవు కాబట్టి విజయవాడకి అటు సైడు మూడు జిల్లాలు, ఇటు సైడ్ మూడు జిల్లాలు, దగ్గరలో ఉన్న మున్సిపాలిటీలు అన్నిటి నుంచి ఎన్నెన్ని ట్యాంకర్స్ పంపించాలనేది మన గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు మినిస్టర్ గారికి, నారాయణ గారికి సూచిస్తే మన పొదిలి నుంచి పొదిలి నుంచి పదహైదు ట్యాంకర్లు పంపించవలసినదిగా మన స్థానిక ఎమ్మెల్యే వారు కందుల నారాయణ రెడ్డి వారు మనకు ఆదేశాలు పంపి ఉన్నారు. సో ఈ ట్యాంకర్లు అనేది మన మున్సిపాలిటీ తరపున గౌరవ మినిస్టర్ గారు, ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకి మన విజయవాడకి ఈరోజు సాయంత్రం పంపించడం జరుగుతుంది. ఇప్పటి నుంచి అక్కడ అవసరమైన అన్ని రోజులు, మూడు రోజులు కానీ నాలుగు రోజులు కానీ ఎన్ని రోజులు అవసరమైనా కానీ అన్ని రోజులు అక్కడ మన వాళ్ళందరూ ఉండేసి మన ట్యాంకర్ డ్రైవర్లు అందరూ కూడా మన పొదిలి నగర పంచాయతీ సంబంధించిన వాళ్ళందరూ సరఫరా చేసేసి ఈ యొక్క మన పొదిలి నగర పంచాయతీ తరపున విజయవాడకి మనం అక్కడ ఉన్న ప్రజలకి సహకారాన్ని అందించవలసినదిగా మన నగర పంచాయతీ ట్రాక్టర్ల డ్రైవర్లందరినీ కోరడమైనది. నగర పంచాయతీ ప్రజలకు ముఖ్య ముఖ్య విజ్ఞప్తి, మన దగ్గర తిరుగుతున్న ట్యాంకర్లని విజయవాడలో బాగా ఇబ్బందికరంగా ఉన్నందున అక్కడికి తరలించడం జరుగుతున్నది. ప్రస్తుతము మనకి సాగర్ వాటర్ అనేది మూడు రోజులకు ఒకసారి ఇస్తున్నాం కాబట్టి ట్యాంకర్ల ద్వారా వచ్చే వాటర్ ఒక రెండు మూడు రోజులు మనకి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి దగ్గరలో ఉన్న బోర్ల నుంచి పట్టుకోవడం కానీ, లేకుంటే సాగర్ వాటర్ పట్టుకోవడం కానీ, మరీ ఎమర్జెన్సీ అయితే మున్సిపాలిటీ వారికి తెలియజేస్తే ఆల్టర్నేటివ్గా ఏదైనా ఎమర్జెన్సీ ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా చేయడం జరుగుతుందని ప్రతి ఒక్కరిని మనకు సహకరించవలసిందిగా కోరడమైనది.
విజయవాడలో వరద బీభత్సం ఏ విధంగా ఉందో అందరికీ తెలిసిందే. దాని మీద రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం, మున్సిపల్ మంత్రి వర్యులు శ్రీ నారాయణ గారి ఆదేశాలు, రాష్ట్రంలో ఉన్నటువంటి ట్యాంకర్లు ఏదైతే ఉన్నాయో దాదాపుగా రెండు వందల యాభై ట్యాంకర్లు విజయవాడకు తేవాలని చెప్పేసి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దాని మీద తక్షణమే స్పందించి మన స్థానిక శాసనసభ్యులు శ్రీ సందు కందుల నారాయణ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం పొదిలి నుంచి ఇరవై ట్యాంకర్లను పంపించడం జరుగుతుంది విజయవాడకు.